Hello hi friends, welcome back to Dharmavaram Tigers. ఈ రోజు అయితే మన ధర్మవరంలో కొత్తపేటలో ఉన్నటువంటి Siddhi Vinayaka youth associations mega bumper offer అయితే పెట్టారండి. మనము ఆ సిద్ధి వినాయక మండపం దగ్గర నూరు రూపాయలు టోకెన్ తీసుకున్నామంటే లక్కీ డ్రా అయితే పెట్టారు. ఆ నూరు రూపాయలకి ఫస్ట్ ప్రైజ్ వచ్చి స్కూటీ అండి, సెకండ్ ప్రైజ్ వచ్చి ఒక గ్రాము గోల్డ్ అండి, థర్డ్ ప్రైజ్ వచ్చి వెండి నాణ్యం అండి, అది ఒక గ్రాము. దయచేసి ప్రతి ఒక్కరు ఇది గుర్తుపెట్టుకొని మన ధర్మవరంలో చుట్టుపక్కల ప్రాంతాల వరకు ఈ వీడియో షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక లేట్ చేయకోకుండా ఇది థర్టీ ఫస్ట్ లాస్ట్ అండి, అంటే ఆదివారం రేపు, రేపటికి లాస్ట్ అవుతుంది. సోమవారం ఒకటో తారీఖు పది గంటలకు అక్కడ లక్కీ డ్రా అయితే ఓపెన్ చేస్తారు. దయచేసి ఇది గమనించగలరు. ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేసేయండి. నేనైతే తీసేసుకున్నానండి లక్కీ డ్రాలో, చూస్తున్నారు కదా, జస్ట్ హండ్రెడ్ రూపీస్. మీరు కూడా ఇలాంటి కూపన్ రాపిచ్చేసి మీ మొబైల్ నెంబర్ కూడా ఇచ్చేయండి, ఆ బాక్సులోకి వేసేయండి. ఎవరికి అదృష్టం వరిస్తుందో మరి ఫస్ట్ ప్రైజ్ ఎవరికో, సెకండ్ ప్రైజ్ ఎవరికో, థర్డ్ ప్రైజ్ ఎవరికో, మీకు కూడా ఆ లక్కీలో పాల్గొనాలంటే వెంటనే వెళ్ళి జాయిన్ అయిపోండి. Thanks for watching.